శివాయ నమః. సత్యశివ సుందరాత్మకమైన సదాశివుని లీలలు అనంతాలు. సాకారంగా పూజించే శివరూపాలతో పాటు నిరాకార పరతత్వానికి సంకేతంగా శివలింగాన్ని ఆరాధించడం మన సంప్రదాయం. ఆదిజ్యోతి మహాదేవుడు ప్రథమంగా మహాగ్నిలింగంగా ఆవిర్భవించిన ఘట్టమే మహాశివరాత్రికి పురాణ నేపథ్యం. ఆ సన్నివేశానికి వేదిక అరుణాచలం. సచ్చిదానంద మహాజ్యోతిర్మయ శివలింగానికి హృదయాంజలి ఘటిస్తూ సవినయంగా సమర్పిస్తున్న శివచరితం.
ఆయ శాంతాయ బ్రహ్మణే లింగమూర్తయే ఆదిమధ్యాంతహీనాయ స్వభావానలదీప్తయే మహాదేవాయ మహతే జ్యోతిషేనంత తేజసే నమః శివాయ శాంతాయ బ్రహ్మణే లింగమూర్తయే. ఆ మధురం మధురం శివచరితం శ్రీకరము సుందరం మనసార పాడుకుందాం శివచరితం. సృష్టి స్థితిలయలన్నిటి హేతువు విశ్వము నిండిన శివచరితం. వేద పురాణముల అఖిల శాస్త్రములు వివరించినది శివచరితం. ధ్యానము యోగము జ్ఞానము గానము అంతా తానే శివచరితం. మననం స్మరణం శరణం తరణం కైవల్యకరం శివచరితం. కనగా కనగా కమనీయం విధి కలి కలుషహరం శివచరితం. వినగా వినగా రమణీయం విధి వేదనలణచే శివచరితం.
దేవతలందరూ సన్నుతి చేసే దివ్య పదం ఇది శివచరితం. పారాయణమున పరమపదం ఇడు మంత్ర మహిమ గల శివచరితం. మధురం మధురం శివచరితం శ్రీకరము సుందరం మనసార పాడుకుందాం శివచరితం. బ్రహ్మమురారి సురార్చితమైనది అనంత మహిమల శివచరితం, అనంత మహిమల శివచరితం. జాగులు లేకనే జగద్రక్షణకు జాగృతమైనది శివచరితం. గళమున గరళము దాల్చిన నాథుని కరుణను తెలిపే శివచరితం. నాట్య విరాజ విలాస నిలయమై లయాత్మకం ఈ శివచరితం. త్రిపురాసుర సంహారకమైనది తేజోమయమీ శివచరితం, తేజోమయమీ శివచరితం. గంగాధరునిగ గౌరీధవునిగ శృంగారితమీ శివచరితం. నిర్గుణమైనది సగుణమైనది అకలము సకలము శివచరితం, అకలము సకలము శివచరితం. ఆద్యంతములు దొరకని జ్యోతిగా అవతరించినది శివచరితం. మధురం మధురం శివచరితం శ్రీకరము సుందరం మనసార పాడుకుందాం శివచరితం. ఆ.
సౌరాష్ట్రమున సోమనాధునిగ సాక్షాత్కారం శివచరితం, సాక్షాత్కారం శివచరితం. శ్రీశైలమున భ్రమరాంబాపతి మల్లికార్జునుని శివచరితం. ఉజ్జయినీపురి మహాకాలునిగ ఉజ్వలమైనది శివచరితం.